ఇవాళ రెండో రోజు Kakinada జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పర్యటించనున్నారు. Gollaprolu లో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పవన్ కల్యాణ్ పాల్గొంటారు. తర్వాత Kakinada జిల్లా పోలీస్ కార్యాలయంలో శాంతి భద్రతలపై సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. అనంతరం రంగరా రంగరాయ మెడికల్ కాలేజ్లో పది కోట్లతో నిర్మించనున్న భవనాలకు డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఈరోజు కార్యక్రమాలు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఈ రోజు కార్యక్రమాలపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. చెప్పండి నానాజీ, డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ Kakinada లో రెండవ రోజు పర్యటనలో మీ దగ్గర ఉన్న సమాచారం ఏమిటి?
Thank you. ఇక్కడ చూసుకుంటే ఈ రోజు పవన్ కల్యాణ్ పర్యటనలో కొద్దిగా మార్పులు జరిగాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు రెండు గంటల నుంచి నాలుగు గంటలకు రామ్ కోసం రంగరాయ మెడికల్ కాలేజీలో అభివృద్ధి కార్యక్రమంలో చేస్తారని చెప్పారు. అయితే అయితే దీనికి సంబంధించి ఉదయమే ఇప్పుడు బయలుదేరి ఆ Gollaprolu కు సంబంధించిన సుద్దగడ్డ వాగు ఒకటి ప్రారంభోత్సవం చేస్తారు. అంటే గతంలో వైఎస్ఆర్ కాలనీ ఒకటి వచ్చింది, కానీ కాలనీ అంతా కూడా మునిగిపోయి అక్కడంతా కూడా వాటర్ ఫుల్గా వచ్చేసి సుద్దగడ్డ వాగు పొగ్గినప్పుడల్లా కూడా ప్రజల సొంత ఇళ్ళకి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని గమనించిన అప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా ఒక సురక్షితంగా వెళ్ళాలంటే కనుక ఈ సుద్దగడ్డ వాగుకి ఒక బ్రిడ్జ్ వేయాలని చెప్పేసి ఇమీడియట్ గా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు ఎప్పటి నుంచో కలల కన్నా ఆ బ్రిడ్జ్ కూడా దానికి ఇనాగ్రేషన్ ఈ రోజు జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఆ దీనికి సంబంధించింది అది అయిన తర్వాత అసలు పోలీసు వాళ్ళతోటి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ అయిన తర్వాత అప్పుడు రంగరాయ మెడికల్ కాలేజీ వస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ రోజు పదకొండు గంటలకే రంగరాయ మెడికల్ కాలేజీకి వచ్చి దానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ ఉంటుందని మనం అనుకోవచ్చు. మొదటగా Gollaprolu నుంచి ఆ కార్యక్రమం అయిన తర్వాత అప్పుడు రంగరాయ మెడికల్ కాలేజీకి వచ్చి రంగరాయ మెడికల్ కాలేజీలో దాదాపు పదకొండు గంటల నుంచి ఒంటి గంటల మధ్యలో ఈ కార్యక్రమం అంతా చేసిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం అయిన తర్వాత పోలీసు వారితోటి ఆ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యే అవకాశం ఉన్నది.
Right, thank you Nanaji.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.